దేవుడికి ప్రసాదంగా చేసిన పెసర గారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మిని. Welcome to Vardhan home kitchen.
Three hundred grams పెసర్లు తీసుకున్నాను. మీరు గుండు పెసర్లు కూడా వాడుకోవచ్చండి. ఇది ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఈ పప్పుని నానబెట్టుకొని జాలీల గిన్నెలో వేసి పెట్టుకున్నాను, నీళ్ళు అసలు లేకుండా పక్కకు పెట్టుకుందాము. మిక్సీ జార్లో పప్పుకు సరిపడా ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను ఈ ఎండుమిర్చిని. ఒక మూడు పచ్చిమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, ఉప్పు రుచికి తగినంత, వన్ ఇంచు అల్లం ముక్కలు. ఫస్ట్ వీటిని అన్నిటినీ కచ్చాబచ్చాగా రుబ్బుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో నానబెట్టుకున్న పెసర్లను వేసుకోవాలి. పెసర్లని కొంచెం బరకగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలా బరకగా రుబ్బుకోవాలి. కొంచెం పప్పు పప్పు ఉండాలి. గిన్నెలోకి వేసేసుకుందాము. చూడండి, ఎండుమిర్చి వేయడం వల్ల అక్కడక్కడ ఎర్రగా బాగా కనిపిస్తుంది. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదా ఎండుమిర్చి వేసుకోవచ్చు. మొత్తం మిగతా పప్పును కూడా రుబ్బేసుకుందాము. చూడండి, పప్పునంతా రుబ్బుకున్నాను. నీళ్ళు అస్సలు పోయకుండా రుబ్బుకోవాలి. ఇందులోనే ఒక టూ స్పూన్స్ అంత పప్పుని పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకోవచ్చు సన్నగా కట్ చేసుకొని. దేవుడికి చేస్తున్నాను, ఉల్లిపాయ వేసుకోలేదు. వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసుకున్నాం మనము. ఇందులో సన్నగా కట్ చేసుకొని పాలకూర కూడా వేసుకోవచ్చు, లేదా కొయ్యకూర కూడా వేసుకోవచ్చు. చూడండి, అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడు గ్యారెలు వేసేసుకుందాము. కడాయిలో నూనె వేడి చేసి పెట్టుకున్నాను. కొంచెం వేసి చూద్దాము నూనె వేడెక్కిందా లేదా. చేయి తడి చేసుకొని చేయి తడి చేసుకొని వడలు చేసుకుంటే చాలా బాగా వస్తాయి. నూనె వేడెక్కింది, సిమ్లో పెట్టుకొని వేసుకుంటున్నాను. కొంచెం ముద్దని ఇలా తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ఒత్తుకుంటే చాలు, చాలా ఈజీగా వస్తుంది. చూడండి, గ్యారెలు ఎంత బాగా వస్తున్నాయో. వీటిని వేయించుకోవడం అండి. నేను ఎలా వేయించుకుంటానో చెప్తాను. ఫస్ట్ ఇలా లైట్గా వేగిన తర్వాత తీసేస్తాను. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వేసి వేయించుకుంటాను. అప్పుడు క్రిస్పీగా వస్తాయి. మీరు సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, లావు కావాలంటే లావుగా చేసుకోవచ్చు. త్వరగా అయిపోతాయి ఇవి. దేవీ నవరాత్రులకు ప్రసాదంగా చేస్తున్నాను.
చూడండి, కొద్దిగా వేయించిన పక్కకు తీసేసుకున్నాను కదా, ఇవి మళ్ళీ వేయించుకుంటాను. ఇలా వేయించుకోవడం వల్ల గ్యారెలు లోపల వరకు మంచిగా వేగుతాయి. లో ఫ్లేమ్లో ఈ గ్యారెలను వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కిందికి మీదికి ఇలా తిప్పేసుకుంటూ వేయించుకోవాలి. వేసిన ఎండుమిర్చి ఎంత బాగా కనిపిస్తుందో గ్యారెలలో. పాలకూర వేసుకొని చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కొంచెం స్పైసీగా చేశాను, మీరు వద్దనుకుంటే ఎండుమిర్చి పచ్చిమిర్చిని తగ్గించి వేసుకోండి. ఇరుబుకున్న పెసరపప్పులో కొంచెం బియ్యం పిండి వేసుకొని కూడా సన్నగా చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
పిల్లలకి ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు.
నురుగంతా పోయే వరకు వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు మంచిగా వేగుతాయి. రెడీ అయిపోయినాయి గారెలు. నేను రెడీ అయిపోయినాయి పెసర గారెలు. ఈ పెసర గారెలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో వాయి కూడా వేసేసుకున్నాను. వీటిని కూడా కొద్ది కొద్దిగా వేసుకొని వేయించి తీసేసి మళ్ళీ రెండోసారి వేయించుకుంటున్నాను. ఎంత బాగున్నాయో. ఎండుమిర్చి కూడా మంచిగా కనిపిస్తుంది వేసింది. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. చూపిస్తాను నేను. వింటుండ్రా సౌండ్ ఎంత క్రిస్పీగా వచ్చాయో. లోపల వరకు కూడా చాలా బాగా వేగుతాయి.
హెల్తీగా స్నాక్స్ లాగా కూడా చేసుకొని తినొచ్చు.
చూడండి,
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
అన్ని గ్యారెల్ని వేయించి పెట్టేసుకున్నాను. ఈ గ్యారెల రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.